నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మనము కేతువు అష్టమంలో ఉన్నప్పుడు మనకు కలిగే ఇబ్బందులకు ఉపశమన చర్యలు, పరిహారాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఎవరికైనా గోచార రీత్యా అష్టమంలోకి వచ్చినా, జన్మజాతకంలో అష్టమంలో ఉన్న, కేతు మహర్దశ నడుస్తున్నా కూడా ఇవి చేసుకుంటే మంచిది. చెవిపోగులు అనేవి కుట్టించుకోవటం అనేది మంచిది, ధరించటము. అలాగే ప్రతిరోజు కుంకుమను నుదుటిన ధరించటం అనేది కూడా మంచిది. మనం ఇందాక అనుకున్నట్టు తెలుపు నలుపు రంగులు కొంత మిశ్రమంగా ఉన్నట్టు ఆ రంగు దుప్పటిని దానంగా ఇవ్వటం అనేది కూడా మంచిది. దేవాలయాలకు పసుపు రంగు వస్త్రాలు సమర్పించటము, అలాగే శనగలు దానంగా, అంటే మన పేరు మీద మనం శనగలు తయారు చేసి పంచిపెట్టచ్చు, లేదా గుళ్ళో ఇచ్చినట్టయితే వాళ్ళు కూడా చేస్తారు. అలాగే రోజు కూడా పసుపు రంగు పూలతో దైవ పూజ చేయటం అనేది కూడా చెప్పదగ్గ సూచన.